అన్నా.
ఇది కరెక్ట్ పని చేస్తే నేను రెండు వందల నుంచి ఐదు వందల లీటర్ల దాకా అమ్మిపిస్తా అంటున్నా.
అన్నా ఓకే ఓకే రైట్ అన్న, వెరీ గుడ్.
మంచిగా పని చేస్తే ఇప్పుడు నేను ఫస్ట్ కొడుతున్నా, ఇది మంచిగా పని చేస్తే.
అన్న ఇప్పుడు నీకు ఎట్లా నమ్మకం వచ్చిందన్న నా మీద?
ఇగో నేను యూట్యూబ్లో శ్రీనివాస్ అనే సారు పెట్టిండు.
ఓకే అన్న.
యూట్యూబ్లో పెడితే నేను యూట్యూబ్లో చూసిన.
అన్న
అయితే మా పొలము నాకు ఇరవై ఎకరాలు ఉంటుంది.
అన్న అన్న
నాకు ఒక ఎకరంలో సౌడు ఉన్నది.
ఓకే అన్న.
సౌడు ఉండి అది ఎర్రగా నాటి నుంచి ఇరవై ఐదు రోజుల అందుకెళ్ళ పచ్చబడతలేదు. మిగతా పొలం అంతా కవరింగ్లో ఉంటుంది కానీ అది ఒక్కటే బాధ ఉన్నదని
వేసిన నాటు వేసినట్టే ఉంటుంది.
ఆ ఏసీ అట్టనే ఉన్నది,
ఎంత ఎంత దానిలో ఎలాంటి మార్పు లేదు.
ఎలాంటి మార్పు లేదు. ఊరికే చూస్తే ఇది ఒకటి సౌడు భూముల్లో ఎనభై ఐదు బస్తాలు వండి అని ఒకటి మీ యూట్యూబ్ వచ్చింది. ఆ యూట్యూబ్ చూసి నేను మరి నీ నంబర్ వచ్చాను.
అన్న అన్న
నీ నంబర్ ఆ శ్రీనివాస్ సార్ నంబర్కు చూసి వేసిన ఇక మాట.
అయితే అన్న నీకు ఫోన్పే కొట్టమంటే ఏమన్నావు అన్న?
ఏ ఫోన్ పే కొట్టమంటే నమ్మలేను
నమ్మలే నువ్వు.
నమ్మలేను నమ్మకనే నిజామాబాద్లో ఆమ్వే కంపెనీలో తెచ్చుకున్నా.
ఎవరు చెప్పారన్న అడ్రస్, ఆఫీస్ అడ్రస్?
శ్రీనివాస్ సారే చెప్పిండు. శ్రీనివాస్ సార్కి ఫోన్ పే కొట్టు ఇంటికి వస్తుంది మందు అన్నాడు.
అన్న
అంటే నేను ఏమోరా బాబు ఇది కథ ఓడి నమ్మేంది లేదు, ఓళ్ళు నమ్మాలా ఇప్పుడు పదివేల రూపాయలు అంటే అగదం ఉంటాయని నేను పదివేల చిల్లర ఇరవై లీటర్ నేను పదివేల చిల్లర పది లీటర్లు కొన్నా.
అన్న అన్న ఇప్పుడు మిమ్మల్ని
ఇక ఎట్లా అని చూసి అట్లా కుదరదని
అన్న అన్న
ఇక నేనే పోయి కొనుకొచ్చుకున్నా కొనుకొచ్చుకున్నా కానీ శ్రీనివాస్ సారు నమ్మకస్తుడే ఉన్నాడు, ఫోన్పే చేస్తే కూడా తెల్లటలుగా మనకు తెప్పిస్తాడు.
అన్న ఇంకొకటి మిమ్మల్ని కస్టమర్గా రిజిస్ట్రేషన్ చేసిన కదా,
ఆ కస్టమర్ ఐడి ఫోన్ చేసిన కాడికే మాకు ఐడి రిజిస్ట్రేషన్ చేసింది,
ఐడి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ ఐడి మీద మీరు ఆఫీస్కి వెళ్ళి తీసుకున్నారు.
తీసుకున్నాం.
మీకైతే నమ్మకంగా వచ్చింది
ఏ నమ్మకం వచ్చింది. ఇప్పుడు ఈరోజు వెళ్తున్నాం.
అన్న.